నమస్తే అండి, నా పేరు doctor Bhavya Bayana, consultant surgical oncologist, KIMS Gachibowli. So ఎవరైనా మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్కి కానీ advanced stage cancer, any cancer, ఈ టైప్ ఆఫ్ క్యాన్సర్ ఆ టైప్ ఆఫ్ క్యాన్సర్ అని కాదు అనేది, ఏదైనా అడ్వాన్స్డ్ క్యాన్సర్ ఉంది, మీరు ఆల్రెడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి oncology, surgical oncology, radiation oncology, medical oncology వీళ్ళందరినీ కన్సల్ట్ చేసి ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ అన్నీ ఎగ్జాస్ట్ చేసేసారు. సో ఇప్పుడు మీకు డాక్టర్ ఇంకా కొత్త ట్రీట్మెంట్ ఏం లేదు, మీరు అంతే, ఇంకా మనకు ట్రీట్మెంట్ ఇచ్చేది ఏం లేదు, సో అంతే ఇలాగే చనిపోవాలి అనేది ఫైనల్ డెసిషన్కి వచ్చింది. ఇప్పుడు కొత్తవి ఏం ఆప్షన్స్ ఉన్నాయి అనేది అందరు వెతుకుతూ ఉంటున్నారు. సో దాని గురించి అలాంటి కాంటెక్స్లో ఇప్పుడు మనం క్లినికల్ ట్రయల్స్ అంటే ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇలాంటి అన్ని ట్రీట్మెంట్ ఆప్షన్స్ అయిపోయినాయి అని మీకు ఒక డాక్టర్ చెప్పారనుకోండి, అదేంటి అంటే ఆల్రెడీ సైంటిఫిక్గా ప్రూవెన్ ట్రీట్మెంట్ మెథడ్స్ అయిపోయినాయి అని. కొత్త మెథడ్స్ ఉన్నాయా లేదా అనేది జనరల్గా మీరు అడిగితే సజెస్ట్ చేస్తాము. సో వీటిని క్లినికల్ ట్రయల్స్ అంటారు. క్లినికల్ ట్రయల్స్ అంటే కంట్రోల్డ్ ఎక్స్పెరిమెంట్స్ అనుకోవచ్చు. ఈ కంట్రోల్డ్ ఎక్స్పెరిమెంట్స్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు? ఆల్రెడీ చాలా ట్రీట్మెంట్ మెథడ్స్ అయిపోయి మేము ఇంకా ట్రీట్మెంట్ కొత్త ఆప్షన్స్ చూసుకోవాలి అనుకుంటున్న పేషెంట్స్, రియల్ పేషెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు. వీళ్ళలో ఏం టెస్ట్ చేస్తారు? కొత్త డ్రగ్ కానీ కొత్త ట్రీట్మెంట్ మెథడ్ కానీ, ఆల్రెడీ ఒక విధంగా ఆపరేషన్ చేస్తున్నాము, ఇంకో విధంగా ఆపరేషన్ చేస్తే ఏమైనా బెనిఫిట్ ఉందా లేదా, లేదంటే మేము ఇచ్చే మెడిసిన్ పాత మెడిసిన్ కంటే ఎక్కువ పనిచేస్తుందా, లేదు అంటే ఈ మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, టాలరేట్ ఎంత చేయగలుగుతారు, ఎంత డోస్లో ఇవ్వాలి, ఎన్నిసార్లు ఇవ్వాలి, ఎలా డివైడ్ చేయాలి, ఇవన్నీ క్లినికల్ ట్రయల్స్ నుంచే మనకు వస్తాయి. సో ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ ఇంత అడ్వాన్సెస్ ఉన్నాయి, ఇన్ని ట్రీట్మెంట్ మెథడ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఎలా వచ్చినాయి అంటే ఫస్ట్లో ఎవరో ఒకరు క్లినికల్ ట్రయల్స్లో పార్టిసిపేట్ చేశారు కాబట్టి అలాంటి ట్రయల్లో పార్టిసిపేట్ చేస్తే ఆ రిజల్ట్స్ వల్ల మనకి ఇప్పుడు ఇవన్నీ బయటకు వచ్చినాయి అనమాట. సో క్లినికల్ ట్రయల్ అంటే వెంటనే ఏదో మన పైన ఏదో చేసేస్తున్నారు, భయంకరంగా ఉంటుంది, దానివల్ల తప్పు జరుగుతుంది అని కాదు. మీ మీద క్లినికల్ ట్రయల్ చేసే ముందు చాలా ఫేసెస్ జరుగుతాయి. అంటే ఒక పేషెంట్ మీద చేసే ముందు ముందే ప్రీ క్లినికల్ ట్రయల్స్ అని, ల్యాబ్లో టెస్టింగ్, యానిమల్స్ పైన టెస్టింగ్, హెల్దీ వాలంటీర్స్ పైన టెస్టింగ్, ఇవన్నీ అయ్యాక యాక్చువల్ పేషెంట్ మీద టెస్టింగ్కి వస్తాయి. సో వాటికి బాగా భయంకరమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేదా అనే చెప్పలేం, కానీ ఎంతవరకు పనిచేస్తాయి అనేది రిజల్ట్స్ బట్టి, అంటే ఎస్టాబ్లిష్డ్ సైంటిఫిక్ ముందే రిజల్ట్స్ లేవు కాబట్టి మనం ఈ డ్రగ్ మంచిగా పనిచేస్తుంది అనుకుంటున్నాము అని చెప్పి ఇప్పుడు కొత్త వాళ్ళు ట్రై చేసి రిలీజ్ చేస్తారు. ఇది సేఫా కాదా అనేది డౌట్. సో సేఫ్టీ గురించి వచ్చామంటే ఇది సేఫా కాదా అనే క్వశ్చన్కి సేఫ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వెరీ క్లోజ్లీ మానిటర్డ్. అంటే మీకు హాస్పిటల్లో ఎంత కేర్, ఒక డ్రగ్ ఇస్తుంటే ఎంత కేర్ తీసుకుంటామంటే ఆల్రెడీ మనకు తెలిసిన డ్రగ్ వీటితో ఇవి ఇవి వస్తాయి కాబట్టి మనం కొంచెం ఎక్స్పెక్టెంట్గా కేర్ ఇస్తాం. క్లినికల్ ట్రయల్స్లో ఏంటంటే కనుక్కోవాలని ట్రై చేస్తున్నారు కాబట్టి మానిటరింగ్ ఇంకా క్లోజ్గా ఉంటుంది. ఏం జరుగుతుంది ఏంటి, మామూలు టెస్టుల కంటే ఎక్కువ టెస్టులు చేయడం, మామూలుగా కంటే ఎక్కువ క్లోజ్ మానిటరింగ్ చేయడం ఉంటుంది. అండ్ అనదర్ థింగ్ is చాలా ఇన్ఫార్మ్డ్గా చేస్తారు. అంటే మీకు ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇది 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 అని మీరు ఒప్పుకుంటేనే కన్సెంట్ ఫామ్ జరుగుతుంది. అలా కాకుండా వన్ బెస్ట్ థింగ్ is మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లినికల్ ట్రయల్ మీకు నచ్చలేదు, ఒక సైకిల్ తీసుకున్నారు, నెక్స్ట్ సైకిల్లో వద్దనుకుంటున్నారు, బయటకు వచ్చేయచ్చు. అండ్ క్లినికల్ ట్రయల్స్లో ఇంకొక అడ్వాంటేజ్ పేషెంట్స్కి తెలియంది ఏంటి అంటే, కొన్ని కొత్త డ్రగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రాన్స్టుజుమాబ్ అనే డ్రగ్ ఉందనుకోండి, అది ఆల్రెడీ ఒక కంపెనీ వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. సో ఆ కంపెనీ వాళ్ళు మీకు కాస్ట్లీ అనుకోండి. నెక్స్ట్ కంపెనీ వాళ్ళు సేమ్ డ్రగ్ ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళు క్లినికల్ ట్రయల్స్కి వెళ్ళాలి. ఆ డ్రగ్ని వాళ్ళు వాళ్ళు కొత్తగా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ట్రయల్కి వెళ్తే నేను ఆల్రెడీ తెలిసిన డ్రగ్ బాగా పనిచేస్తుంది అన్నా కానీ మీరు తయారు చేస్తున్నారు కాబట్టి మీ దగ్గర ఎలా పనిచేస్తుంది, మీరు చేసిన మందు ఎలా పనిచేస్తుంది అని కూడా టెస్ట్ చేస్తారు. సో ఇలా టెస్ట్ చేస్తున్నప్పుడు క్లినికల్ ట్రయల్స్లో కొంచెం కాస్ట్లీ కాస్ట్లీ డ్రగ్స్ కూడా పేషెంట్స్కి ఫ్రీగా కూడా ఇస్తూ ఉంటారు. ఎఫోర్డబుల్ చేయలేని పేషెంట్స్కి ఎకనామికల్గా కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ట్రీట్మెంట్స్ని మీరు క్లినికల్ ట్రయల్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటే ఆ ట్రీట్మెంట్ని సైంటిఫిక్ రీసెర్చ్ కోసం కాబట్టి ఎకనామిక్గా ఫైనాన్షియల్గా బర్డెన్ తక్కువ ఉండడానికి సబ్సిడైజ్గా కానీ ఫ్రీగా కానీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో ఏ హోపు లేదని వదిలేసే బదులు సింపుల్గా మీ డాక్టర్ని కొత్త క్లినికల్ ట్రయల్స్ ఏమైనా ఉన్నాయా, మేము వాటిని ఏమైనా ట్రై చేయొచ్చా, అవి దగ్గరలో ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి, వాటిలో పార్టిసిపేట్ చేయాలంటే ఏంటి, వాటి హార్మ్స్ ఏంటి, రిస్క్స్ ఏంటి అని అడిగి కనుక్కోవడం ఆల్వేస్ గుడ్. క్లినికల్ ట్రయల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల మీకు బెనిఫిట్ జరగచ్చు, బట్ డెఫినెట్గా మీ తరపున ఇంకొక కొత్త పేషెంట్ కూడా బెనిఫిట్ జరగచ్చు. అండ్ ఈరోజు సైన్స్ ఇలా ఉంది అంటే ఇదివరకు ఎవరో బ్రేవ్ పర్సన్ ఎస్ చెప్పారు కాబట్టే ఈరోజు ఇంత సైంటిఫిక్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్ అయ్యి ఇంత ప్రోగ్రెస్ జరిగింది. సిమిలర్గా మీరు క్లినికల్ ట్రయల్లో పార్టిసిపేట్ చేస్తే ఆ మందు ఒకవేళ చాలా బాగా పనిచేస్తుందంటే మీకే ఆ అడ్వాంటేజ్ రావచ్చు. ఆర్ ఆ మందు బాగా పనిచేయకపోతే అంటే అట్లీస్ట్ ఫ్యూచర్లో దానివల్ల ఏం జరుగుతుంది అని ఫ్యూచర్లో కూడా మిగతా పర్సన్స్కి అడ్వాంటేజ్ అనేది జరగచ్చు. సో క్లినికల్ ట్రయల్స్ గురించి భయపడకుండా, అవి ఏవో ర్యాండమ్ ఎక్స్పెరిమెంట్స్ కాకుండా వెరీ సైంటిఫికల్లీ ఎస్టాబ్లిష్డ్ ఎక్స్పెరిమెంట్స్ అని చెప్పి మీరు రియలైజ్ అవ్వాలి. అండ్ ఎక్స్పెరిమెంట్స్ అనడం కంటే I feel clinical trials are hope for patient, not just experiments. They are just new hope for new patients. And clinical trials గురించి మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నా, కొత్త క్యాన్సర్స్కి ఏమైనా క్లినికల్ ట్రయల్స్ అవైలబుల్ ఉన్నాయా లేదా అని మీరు నన్ను క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, దేనికి అవైలబుల్ ఉన్నాయని కనుక్కోవాలనుకుంటున్నా, ఆర్ మీరేమైనా క్లినికల్ ట్రయల్స్లో పార్టిసిపేట్ చేసి మీకు ఏమైనా మంచి జరిగినా ఆర్ సమ్ హార్మ్ జరిగినా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని గురించి మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. Thank you.